నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome to Bala Kalyani Vlogs. ఈరోజు పుదీనా పరాటాలు తయారు చేస్తున్నాను. హాఫ్ కిలో గోధుమ పిండి తీసుకొని అందులో ఉప్పు వేసుకొని, ఓమా వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా కచ్చపక్కగా దంచుకొని వేసేసుకోవాలి. బాగా కలుపుకొని అందులోనే కొంచెం నూనె వేసి బాగా కలుపుకుంటే పరాటాలు మంచిగా పొరలు పొరలుగా మెత్తగా వస్తాయి. తర్వాత ఇలా తాల్చుకోవాలి. మనము చపాతీలా తాల్చుకున్న తర్వాత నూనె రాసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. 2 సార్లు ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకోవడం వల్ల పొరలు పొరలుగా వస్తాయి. అన్ని పరాటాలు ఇలాగే చేసేసుకోవాలి. పుదీనా అనేది చాలా మంచిది, జీర్ణశక్తి పెంచుతుంది మరియు జ్ఞాపకశక్తి పెంచుతుంది, గ్యాస్ట్రిక్ సమస్య కూడా తగ్గుతుంది. పుదీనా ఎన్నో వ్యాధులకి పనిచేస్తుంది కాబట్టి మనము అప్పుడప్పుడు ఇలా వాడుకోవడం వల్ల చాలా మంచిది. పెనానికి పరాటాలు వేసేసుకొని ఇలా కాల్చుకోవాలి. కాల్చేటప్పుడు ఇలా పైన నూనె రుద్దుకుంటూ కాల్చుకోవడం వల్ల మెత్తగా ఉంటాయి. నూనె నేను తక్కువ వేసి కాల్చుకుంటున్నాను, ఎక్కువ నూనె వేసి కూడా కాల్చుకోవచ్చు. ఇలా కాలుస్తుంటేనే మనకి వాసన అనేది ఫ్లేవర్ బాగా వాసన వస్తుంది. పుదీనా మరియు ఓమ వాసన ఏ కూరలోకైనా ఏ చట్నీలోకైనా మనం నాన్ వెజ్లో కూడా ఇవి తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా చేసేసుకోవాలి అన్ని పరాటాలు. నేనైతే ఆలు కుర్మా చేసుకున్నాను. వీటికి అన్నీ అయితే ఇలా కాల్చేసుకున్నాను. చాలా బాగా వచ్చాయి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇలా పొరలు పొరలుగా ఆలు కుర్మాతో సర్వ్ చేసుకున్నాము. పొరలు పొరలుగా బాగా వచ్చాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.